మీరు చూస్తున్నారు Telangana Samachar. కరీంనగర్ ప్రభుత్వ పాఠశాలలో అమలవుతున్న స్టూడెంట్స్ క్లబ్ విధానం రాష్ట్రానికి స్ఫూర్తిదాయకమని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ప్రశంసించారు. విద్యార్థుల్లో నాయకత్వ లక్షణాలు, ప్రశ్నించే తత్వం పెంపొందించేందుకు ఈ క్లబ్బులు దోహదపడుతున్నాయని తెలిపారు. జిల్లాలో ఏర్పాటు చేసిన Snehitha, eco, sports, consciousness, literary lantern క్లబ్బుల్లో సభ్యులైన విద్యార్థులకు టీషర్టులు, బ్యాడ్జీలు పంపిణీ చేశారు. ప్రతి సంవత్సరం సైకిళ్ల పంపిణీ, పరీక్ష ఫీజులను స్వయంగా భరించనున్నట్లు ప్రకటించారు. ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి కలెక్టర్ పమేలా సత్పతిని అభినందిస్తూ విద్యా వైద్య రంగాలకు మరిన్ని నిధులు అందిస్తామని హామీ ఇచ్చారు.
ఈ ఐదు క్లబ్స్ దాని గురించి కొంచెం క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్. సో ముందుగా మనకి ఫస్ట్ క్లబ్ ఇక్కడ మనం చేసాము last year, Snehitha club. So girl child empowerment club అని మనం ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. దానికోసం బేటీ బచావో బేటీ పడావో స్కీమ్ కింద అందరికీ బ్యా బ్యాజెస్ కూడా ఇచ్చాము, కానీ టీ షర్ట్స్ ఇవ్వలేకపోయాము. సరే, ఈ స్నేహిత క్లబ్ ఏర్పడిన తర్వాత నుంచి మనకి ఎన్నో రకాలు ఈ లైంగిక వేధింపులు జరుగుతూ ఉండే, కానీ రిపోర్టింగ్ చాలా తక్కువ ఉండే. ఈ స్నేహిత క్లబ్ ఏర్పడిన తర్వాత నిన్న మొన్న కూడా ఒక కేసు వచ్చింది, అంటే సొంత తమ్ముడు సొంత అన్న ఇట్లా బెదిరిస్తున్నారనే ఒక కేసు వచ్చింది. సో అది ఇప్పుడు పిల్లలకి గతంలో అడిగినా అసలు చెప్పలేకపోయేవాళ్ళు. ఈరోజు ఈ స్నేహిత క్లబ్ వల్ల పిల్లలకి ఎంత ధైర్యం వచ్చింది అంటే వాళ్ళ పేరుతో సహా వాళ్ళ సంతకం పెట్టి భయపడకుండా హెచ్ఎం అయినా టీచర్ అయినా వాళ్ళందరి గురించి వాళ్ళు మనకి రాసి ఇస్తున్నారు సార్. సో ఇప్పుడు ప్రతి స్కూల్లో మనం స్నేహిత కంప్లైంట్ బాక్స్ కూడా పెట్టాము. సిపి గారు సహా సహకారంతో, she teams సహా సహకారంతో మనం అన్ని కంప్లైంట్స్ కూడా ఇండిపెండెంట్గా, అంటే హెచ్ఎం స్థాయిలో ఆగకుండా police and tahsildar and M E Os చొరవతో అది పరిశీలిస్తున్నాము. సో ఈ ఈ క్లబ్లో గుడ్ టచ్ కానీ బ్యాడ్ టచ్ కానీ అన్నీ కూడా మనం నేర్చుకుంటున్నాము. పిఎం శ్రీ స్కూల్స్లో సార్ మనకి గ్రాంట్స్ చాలా వస్తుంది. దాంట్లో అటల్ టింకరింగ్ ల్యాబ్ అని ఒక కాంపోనెంట్ ఉంది. సో మన జిల్లాలో స్వయంగా అటల్ టింకరింగ్ ల్యాబ్లో మన చిన్న Mulkanur model school teachers and students ఒక స్నేహిత డాల్, అంటే ఎక్కడ టచ్ చేస్తే గుడ్ టచ్, ఎక్కడ టచ్ చేస్తే బ్యాడ్ టచ్ అని అలా తయారు చేసుకున్నారు. తయారు చేసి గౌరవ గవర్నర్ గారి ముందు కూడా దానికి ప్రదర్శించారు. గవర్నర్ సార్ కూడా దానికి చాలా అప్రిషియేట్ చేసుకున్నారు. సో అదేవిధంగా సార్ మనకి రెండో క్లబ్ మనకి ఈకో క్లబ్, అది రెండో రెండో స్టార్ట్ చేసుకున్నాము.
సో దీంట్లో ఈకో క్లబ్ అంటే సైన్స్ మీద ప్రత్యేక ఆగ్రహం పిల్లలకి ఉండాలన్న ఉద్దేశంతో మనం ప్రతి స్కూల్లో ఈకో క్లబ్ ఏర్పాటు చేసుకున్నాము. సో ప్రతి స్కూల్లో, ఇప్పుడు ఏ స్కూల్ పోయినా, ఒక అంగన్వాడీ పోయినా మనకి విటమిన్ గార్డెన్ అంటే, విటమిన్ గార్డెన్ ఎందుకు చెప్తున్నాను అంటే ప్రతి కూరగాయలకి, ఆకుకూరలకి ఏదో ఒక విటమిన్ ఉంటుంది, ఏదో ఏదో ఒక మినరల్ ఉంటుంది. అది పిల్లలు దానికి నాటిస్తూ దాంట్లో ఉన్న పోషకాంశాలు ఏంటి, ఏ విటమిన్ ఏంటి అని నేర్చుకోవాలన్నది ఉద్దేశంతో విటమిన్ గార్డెన్ పెట్టుకున్నాము. సో ప్రతి స్కూల్లో చిన్న అయినా పెద్ద అయినా చాలా చక్కగా టీచర్స్, హెచ్ఎంస్ సహా సహకారంతో పిల్లలు స్వయంగా దానికి కృషి చేసి ఒక్కొక్క విటమిన్ గార్డెన్ తయారు చేశారు. వచ్చే ఉత్పాదన అన్ని కూడా మిడ్ డే మీల్లో వేసుకుంటున్నారు. మిడ్ డే మీల్లో ఏం కాకపోయినా ఒక పప్పు ఉంటే కూడా మిగిలిపోయిన ఏమైనా ఉంటే కూరగాయలు దాంట్లోనే వేసేస్తున్నారు. సో న్యూట్రిషన్ పెరుగుతుంది. ఇంకా కొన్ని స్కూల్లో వాళ్ళు ఏం చేశారు అంటే బయట ఇక్కడ రైతులు లాగా కూడా వాళ్ళు మొత్తం కాన్సెప్ట్స్ నేర్చుకున్నారు. ఏ టైంలో ఏ కూరగాయలు వేసుకోవాలి, వర్షకాలంలో ఏం వేసుకోవాలి, చలికాలంలో ఏం వేసుకోవాలి, ఏ పంటకి ఏ ఏ పురుగు వస్తుంది, పురుగు వస్తే ఆర్గానిక్ విధంగా ఏం చేసుకోవాలి, తర్వాత ప్లస్ ల్యాండ్కి అసమానంగా ఉన్నప్పుడు ఏ విధంగా సర్వే చేసి మెజర్మెంట్స్ నేర్చుకోవాలి, ఎంత ఎన్ని ఎకరాలు ఉంది, ఎంత ఏరియా ఉంది, ఎన్ని గుంటలు అన్ని వాళ్ళు నేర్చుకుంటున్నారు. నేర్చుకున్న తర్వాత profit loss concept, maths maths and సైన్స్లో ప్రాఫిట్ ఏంటి, లాస్ ఏంటి, కాస్ట్ ప్రైస్ ఏంటి, సెల్లింగ్ ప్రైస్ ఏంటి, డిస్కౌంట్ ఇస్తే ఏ విధంగా మీరు అంటే లాభపడతారు, సో ఎక్కువ ఇది వస్తుంది ప్రాఫిట్, అన్నీ ఇలా నేర్చుకొని మార్కెట్లో పోయి కూర్చొని కూడా చాలా సందర్భంలో చాలా హెచ్ఎంస్ చొరవతో పిల్లలు ఇక్కడ ఆదర్శ రైతు బజార్ అని కూడా పెట్టుకోవడం జరిగింది సార్. సో లైఫ్ స్కిల్ ఛాలెంజ్లో భాగంగా ఈ విటమిన్ గార్డెన్ ఒకటే. రెండోది చాలా మంచి స్కూల్స్లో మనము ఒక సిఎస్ఆర్ మోడల్ కింద మనం వాళ్ళకి ఒక సైన్స్ కిట్ ఇవ్వడం జరిగింది. సో ఆ సైన్స్లో కూడా ఒక దాదాపు వంద రకాలు ఎక్స్పెరిమెంట్స్ ఉంటుంది, పిల్లలు అది చేస్తూ ఉంటున్నారు. సో ఆ పిఎం శ్రీ స్కూల్స్లో కూడా ఈ అటల్ టింకరింగ్ ల్యాబ్ ద్వారా కూడా పిల్లలు మంచిగా నేర్చుకుంటూ ఉంటున్నారు. సో ఇదే ఇంటర్వెన్షన్ మిగతా అన్ని స్కూల్స్లో కూడా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఈకో క్లబ్ అని చేసుకోవడం జరిగింది. దాంట్లో మనము ఇంకా కూడా కొన్ని యాక్టివిటీస్ అంటే ఇప్పుడు కోతులు కానీ కుక్కలు వల్ల కొంత ఇబ్బంది పడే స్కూల్స్ ఉంటే దాంట్లో పిల్లలు అంటే హ్యూమన్ యానిమల్ కాన్ఫ్లిక్ట్ రాకుండా ఏ విధంగా అంటే సమానంగా మనం కో ఎగ్జిస్టెన్స్ ఉండాలనే ఉద్దేశంతో అవేర్నెస్ యాక్టివిటీస్ కూడా చాలా వాటికి చేయడం జరిగింది. దాని తర్వాత మనం సైన్స్ క్లబ్, సైన్స్ మ్యూజియంని కూడా ఇక్కడ రెనోవేషన్ చేయడం జరిగింది. తర్వాత sir sports club. So sports అంటే ఫిజికల్ యాక్టివిటీ, మనకి ఖేలో ఇండియా కానీ, సో ఖచ్చితంగా దాంట్లో కూడా మన పిల్లలు భాగస్వామి ఉండాలి. రొటీన్గా ఒక స్పోర్ట్స్ని ఒక డైలీ లైఫ్లో వాళ్ళు అంటే ఇంటిగ్రల్ పార్ట్ లాగా పెట్టాలనే ఉద్దేశంతో ఈ- ఆ, ఈ మనం స్పోర్ట్స్ క్లబ్ ఏర్పాటు చేయడం జరిగింది సార్. తర్వాత ఆ, ముఖ్యంగా సార్ కాన్షియస్నెస్ క్లబ్, ఇది కూడా ఒక ఆ, చాలా కీలకమైన క్లబ్. నషాముక్త భారత్ అభియాన్ కింద సార్ ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కూడా మనకి ప్రతి జిల్లా డ్రగ్ ఫ్రీ జిల్లాగా ఉండాలన్నది ఉద్దేశంతో, సో డ్రగ్తో పాటు స్కూల్ పిల్లలు కాబట్టి ఆల్కహాల్ అండ్ స్మోకింగ్, బీడీ, గాంజాయి, ఇంకా పుడియా కానీ, ఈ చిన్న పాన్ మసాలా, గుట్కా కానీ ఏది ఉండకూడదు అనే ఉద్దేశంతో సార్ మనం ఇక్కడ కరీంనగర్ జిల్లాలో ప్రత్యేకంగా సిపి గారు సహకారంతో వాళ్ళ స్నిఫర్ డాగ్ని తీసుకొని అట్లీస్ట్ ఇప్పటికి మనకి హాస్టల్స్ అంతా కూడా drug free, alcohol free hostels అయింది సార్. ఆ, గత ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి మనము ఎవ్రీ వీక్ రూటీన్ ఇన్స్పెక్షన్స్ అవుతుంది. Excise department, police department, revenue అందరూ కలిసి మనము హాస్టల్స్ కానీ స్కూల్స్ కానీ ఇన్స్పెక్షన్ చేస్తూ ఉంటారు సార్. సో చేసిన వల్ల మనకి చాలా వాటికి ఇలాంటి చేదు అలవాటు పిల్లల్లో ఉండకూడదు అనే ఉద్దేశంతో ఎక్కడైనా టీచర్స్ దగ్గర కానీ ఎక్కడ స్కూల్లో పనిచేసిన ఇతరు అటెండర్స్ ఉండొచ్చు, ఉద్యోగులు ఉండొచ్చు, వాళ్ళ దగ్గర కూడా ఉంటే పిల్లలు మనకి ఇప్పుడు రిపోర్టింగ్ చేయడం జరుగుతుంది సార్. ఈ కాన్షియస్నెస్ క్లబ్ క్లబ్ తర్వాత లిటరరీ ల్యాంటర్న్ అని ఒక క్లబ్ పెట్టుకోవడం జరిగింది. అంటే ఆ, ఇక్కడ మేము రిజల్ట్స్ చూ చూస్తున్నాము last two three years results. బాధాకరమైన విషయం ఏంటంటే తెలుగులోనే చాలా మంది ఫెయిల్ అయిపోతున్నారు. సో అది అది కొంచెం బాధ వస్తుంది, ఎందుకంటే language is a very simple thing, natural thing. కానీ పిల్లలకి దాని మీద కొంచెం ఆగ్రహం, కొంచెం పట్టుదల వస్తే ఖచ్చితంగా పిల్లలు మంచిగానే చేస్తారనే ఉద్దేశంతో వాళ్ళకి విషయం తెలిసినా కూడా దానికి చదవలేకపోతున్నారు, ఉచ్చారణ చేయలేకపోతున్నారు. రెండోది ముఖ్యమైన అంటే టాపిక్ తెలిసినా కూడా ఎగ్జామ్లో రాసుకోలేకపోతున్నారు, రైటింగ్ హ్యాబిట్ అసలు లేనలేదు. సో అందుకే మనం ఇక్కడ ఒక సింపుల్ ఇంటర్వెన్షన్స్, అంటే దానికి పైసలు పెట్టి ఏం చేసేది లే లేవు కాబట్టి మనం లిటరరీ క్లబ్లో ఏం చేసుకున్నామంటే ఎవ్రీ చైల్డ్ రోజుకి వన్ పేజ్ రాసుకోవాలి. టీచర్స్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, ఎవ్రీడే మీరు వన్ పేజ్ రాసి మీ క్లాస్ని చూపించండి. Read two pages, write one page. Plus బుధవారంకి బుధవారం మనం వాళ్ళకి ఒక బుధవార బోధన అని ఒక కార్యక్రమం ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది సార్. సో ముఖ్యంగా లౌడ్ రీడింగ్ అంటే ఆ, తెలుగు అయినా హిందీ అయినా, ముఖ్యంగా ఇంగ్లీష్ అంటే చాలా మందికి కంప్లైంట్స్ ఉంటుంది, మనకి ఇంగ్లీష్ మీడియం కాదు కాబట్టి మేము ప్రభుత్వ పాఠశాలకి పంపుతలేదు. కానీ తప్పు సార్, ఎందుకంటే తెలంగాణలో ఉన్న స్కూల్స్ డువల్ లాంగ్వేజ్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఇంగ్లీష్ కూడా మనకి మంచిగా నేర్చుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ బుధవారం బోధన వల్ల ఇంగ్లీష్ లాంగ్వేజ్ మీద కూడా మనం కొంచెం ఫోకస్ చేస్తూ పిల్లలకి రేపు ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ కానీ ఒక ఇంటర్వ్యూకి పోయేటప్పుడు ఉపయోగపడే విధంగా వాళ్ళకి ఆ, చదివిస్తున్నాం.
అదే సందర్భంలో ఈరోజు ఈ టీచర్స్ లాంచింగ్ కార్యక్రమం పెట్టుకున్నాం మనం. కలెక్టర్ గారు కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి కలెక్టర్ గారు.
ఎందుకంటే నేను అనుకున్న కలెక్టర్ గారు టీచర్స్ కావాలి అనుకుంటే సరే స్టేట్ మొత్తం ఉంది కావచ్చు కార్యక్రమం నేను అనుకున్నాను. కానీ స్టేట్లో ఎక్కడ ఓన్లీ ఎక్కడ ఎక్కడ కరీంనగర్లో. ఇది క్లబ్స్ ఏర్పాటు చేయడం ద్వారా one seventy one seventy two స్కూల్స్లో two thousand five hundred and fifty six students మొత్తం. దీని ద్వారా ఏదో క్లబ్స్ ఏర్పాటు చేసినాం మేము అనేది కాకుండా అనేక లాభాలు ఉంటాయి దీని ద్వారా. అంటే పిల్లల లోపల అనేక లక్షణాలు దీని ద్వారా ఏర్పడేటువంటి అవకాశం వచ్చింది. ఫస్ట్ మొట్టమొదటి మొట్టమొదటి లీడర్షిప్. లీడర్షిప్ అంటే ఒక టీంను మెయింటైన్ చేయడము, ఒక టీంలో ఆ స్కూల్లో ఉండే సమస్యలు కానీ అనేక విషయాలను ఆ లీడర్ తెలుసుకొని దాన్ని ప్రభుత్వ హెడ్ మాస్టర్ దృష్టిగా, కలెక్టర్ గారి దృష్టిగా, లేకుంటే మీ టీచర్ల దృష్టిగా తీసుకొచ్చి తీసుకురావడం, ఆ సమస్యలను పరిష్కరించేటువంటి ఆలోచన అవడం లీడర్షిప్ లక్షణాలు. దాంతోపాటు అగ్రికల్చర్ సంబంధించి అగ్రికల్చర్ సంబంధించి కూడా సాయిల్ టెస్ట్ చేస్తున్నాం మనం. కానీ ఏ వ్యవసాయానికి ఏది అనుకూలంగా ఉంటుంది, ఇలా వ్యవసాయం పంటలో ఇబ్బంది వస్తే ఏం చేయాలి, మనం పంటలు సాఫీగా పండించాలంటే ఏం చేయాలి, తక్కువ పెట్టుబడితోని ఎక్కువ లాభం రావాలని చెప్పి ఆలోచన కల్పించడం, ఇది ఒక సైంటిస్ట్ లక్షణాలు ఇవన్నీ కూడా. అంటే సైంటిస్ట్ అయ్యే అవకాశాలు మీకున్నాయి వాళ్ళు దీని ద్వారా. దాంతోపాటు మన నషాముక్తికి సంబంధించి, నషాముక్తి అంటే ఇలా దేశం మొత్తం కూడా ఇవాళ ఈ డ్రగ్స్తోని గంజాయితోని ఏ విధంగా సర్వనాశనం అవుతుందో మనకు తెలుసు. ఫస్ట్ మీ స్టూడెంట్స్ అందరూ ఏం చేయాలంటే మీ ఇంట్లో మీ పేరెంట్స్ని మార్చాలి. మార్చారా? మార్చారా? ఎందుకంటే నేను సైకిల్స్ ఇచ్చిన మనం సైకిల్స్ కూడా గౌరవ కలెక్టర్ గారు బేటీ బచావో బేటీ పడావో సందర్భంగా కొంతమంది అమ్మాయిలకు సైకిల్స్ ఇస్తే, ఈ పాదయాత్ర సందర్భం కూడా సైకిల్ విషయంలో సంఘటన గుర్తొచ్చిన తర్వాత ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఇంకా కొన్ని రావాలి, వేములవాడ కావాలి కదా, వేములవాడ ఇంకా మానకొండూరు, కొన్ని వేములవాడ మానకొండూరు కొన్ని కొన్ని మండల్స్ రావాల్సి ఉంది. అవి కూడా తొందరనే వస్తాయి, అవి కూడా తొందరనే వస్తాయి కూడా. మొన్న కూడా సిక్స్ హండ్రెడ్ సైకిల్స్ వచ్చినాయి, అవి కూడా మనం పంపించినాం. వేములవాడ మానకొండూరు సంబంధించి కొన్ని సైకిల్స్ రావాలంటే వాళ్ళు కూడా కొంచెం మెటీరియల్ ప్రాబ్లం వల్ల, మెటీరియల్ షార్టేజ్ వల్ల, మన ఫ్లడ్స్ రావడం వల్ల ఇబ్బంది అవుతుంది తప్ప వేరే ఇబ్బంది లేదు. ఆల్రెడీ డబ్బు కూడా పేమెంట్ చేసినాం మనం, అది కూడా వారి యొక్క చొరవ వల్ల. స్కూల్ ఫీజు అంటే ఎగ్జామ్ ఫీజు కూడా మనం నా శాలరీ ఎవ్రీ మన ఎవ్రీ మంత్ వచ్చేటువంటి ఎంపీ శాలరీ నుంచి ఇలా స్కూల్ ఫీజు కూడా మనం ఎగ్జామ్ ఫీజు కూడా కట్టే ప్రయత్నం చేసినాం. చిన్న చిన్న విషయాలే కానీ ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే వాళ్ళ టీషర్ట్స్ కూడా టీషర్ట్స్ కూడా మన దిశ మీటింగ్ సందర్భంగా ఒక చర్చ జరిగినప్పుడు ఈ విధంగా కరీంనగర్ జిల్లాలో మాకు ఆలోచన ఉంది సార్, అధికారులు అందరూ కూడా కలిసి ఇట్లా మేము ప్లాన్ చేస్తున్నాం. ఫైవ్ క్లబ్స్ ఏర్పాటు చేసి ఈ రక అన్ని వివిధ రకాల్లో వివిధ విషయాల్లో విద్యార్థుల లోపల ఆలోచన కల్పించడం, ఆ సమస్యలను పరిష్కరించే ప్రయత్నం చేయడం, ఒక మంచి సమాజ నిర్మాణం కోసం ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నామని చెప్పి గౌరవ కలెక్టర్ గారు చెప్పిన తర్వాత వాళ్ళ ఆ టీచర్స్ కూడా నేనే ఇస్తా అని చెప్పి ఎంపీ దాస్ నుంచి ఇస్తా అని చెప్పి ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక మంచి ఆలోచన. ఇవాళ డ్రగ్స్ సంబంధించి కూడా ఫస్ట్ మనం సమాజం పక్క పెడదాం, మీ మీ పేరెంట్స్ ఫస్ట్ మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నిన్న కాక ఒక ఫైవ్ డేస్ బ్యాక్ నేను ఒక ప్రెస్లో మాట్లాడాను. నేను చాక్లెట్స్ ఇవ్వడం, చాక్లెట్స్ తీసుకోవడం, దాంతోపాటు స్మోకింగ్ సిగరెట్ తాగడము, స్వీట్స్తో పాటు ఇవన్నీ కూడా చాక్లెట్స్ తినద్దంటే మొత్తంగా తినొద్దంటలేను. ఎవరైనా చాక్లెట్స్ ఇచ్చినప్పుడు కానీ బయట వాళ్ళు చాక్లెట్స్ ఇచ్చినప్పుడు కానీ, ఎందుకంటే అంతకుముందు ఫ్రీ ఉండేవాళ్ళం. ఇప్పుడు సమాజం ఎట్లా మారిపోయిందంటే ఏమైనా తినాలన్నా, కూల్ డ్రింక్స్ తాగాలన్నా, ఏది తాగాలన్నా ఇబ్బంది అయ్యేటువంటి ప్రమాదం ఏర్పడ్డది. చిన్న చిన్న చాక్లెట్స్ ఇచ్చి చాక్లెట్స్ ద్వారా డ్రగ్స్ స్లో చిన్న చిన్న డోస్తోని మెల్లమెల్లంగా అలవాటు చేసి డ్రగ్స్కు అడిక్ట్ అయ్యే విధంగా డోస్ పెంచి ఇక డ్రగ్స్ చాక్లెట్స్ ఇవ్వకుంటే, డ్రగ్స్ లేకుంటే బతకలేని పరిస్థితి వాళ్ళు ఉంది. నేను మీ నంబర్ ఒక ఓల్డ్ సిటీ ఒక అమ్మాయి, ఫిఫ్టీన్ ఇయర్స్ అమ్మాయి, వాళ్ళ పేరెంట్స్ చెప్తే వినలే, వాళ్ళ టీచర్స్ చెప్తే వినలే. వాళ్ళు ఏం చేసింది అమ్మాయి, చెడు దోస్తాలు చేసి లాస్ట్కు మెల్లమెల్లంగా బర్త్డే పార్టీతోని చిన్న చాక్లెట్ చిన్న చాక్లెట్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ మళ్ళీ మెల్లమెల్లంగా డైలీ డైలీ చాక్లెట్ తీసుకొని వాళ్ళ ఆ డ్రగ్స్ లేకుంటే ఆమె నిత్య జీవితం గడిచే పరిస్థితి లేదు. మొత్తం ఫిట్స్ వస్తున్నాయి, ఇంట్లో టీవీలు వలగొడుతున్నారు, వాళ్ళ పేరెంట్స్ కొరుకుతున్నారు, పేరెంట్స్ కొడుతున్నారు, సైకో అయిపోయారు మొత్తం వాళ్ళు. దీనికి కారణం వాళ్ళు మన పిల్లలు పేరెంట్స్ చెప్తే వినమే, మనం టీచర్స్ చెప్తే వినమే, చెడు ఆలోచనతో ఉంటాం కాబట్టి అవన్నీ జరగద్దనే గౌరవ కలెక్టర్ గారు ఎలా వారు, నేను కరీంనగర్ జిల్లా కలెక్టర్ను, ఫస్ట్ నా పరిధిలో ఈ సమాజాన్ని మార్చాలి, ముఖ్యంగా విద్యార్థులను మార్చాలి, భావి భారత పౌరులు కాబట్టి వాళ్ళని మార్చాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకున్న కాబట్టి ఫస్ట్ మీరందరు పిల్లలందరూ ఏం చేయాలంటే మీ పేరెంట్స్ని మార్చాలి. మన పేరెంట్స్ చాలామంది రాత్రి కానీ డ్రింక్ చేస్తూ ఉంటారు, కొంతమంది స్మోక్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మనం సైకిల్ ఇస్తుంటే మానకొండలో ఒక అమ్మాయి వచ్చింది, సైకిల్ ఇస్తుంటే ఏమైంది పాప అన్న, ఎందుకు ఏడుస్తున్నావు అంటే సార్ మా నాన్న బాగా డ్రింక్ చేస్తాడు సార్.
మా నాన్న డ్రింక్ చేస్తాడు, నాకు సైకిల్ కాదు సైకిల్ వస్తుంది ఎప్పుడు అనుకోలే, మా నాన్న డ్రింక్ చేస్తాడు కాబట్టి మా నాన్నని మార్చే ప్రయత్నం చేసిన, ఇంకా మార్చుతున్నా సార్ నేను, కానీ సైకిల్ వస్తుంది అనుకోలేదు సార్. వాళ్ళ సైకిల్ ఇవ్వడం ద్వారా నాకు చాలా జోష్ వచ్చింది సార్, కష్టపడి చదువుకుంటాను సార్ అని చెప్పన్నాడు. ఆ అమ్మాయి ఆలోచన ఏంటంటే వాళ్ళ నాన్నగారిని డ్రింక్ అంటే మందు తాగకుండా మార్చాలే అనే కసి అమ్మాయిలో పట్టున్నది. చదువు ముఖ్యం కాదు, చదువు ముఖ్యమే, కేవలం చదువుకే పరిమితం కాదు. కాబట్టి మీ ఇంట్లో మీ పేరెంట్స్ని మార్చాలి. పేరెంట్స్ మీకు మంచి విషయాలు చెప్తే వినాలి, పేరెంట్స్లో ఉన్న చెడును కూడా మీరు గుర్తించాలి. గుర్తించి పేరెంట్స్ కూడా మీ నాన్న ఇది చేయకు, అమ్మ ఇది చేయకు, ఇది చేయడం ద్వారా నాకు కూడా ఇబ్బంది వస్తున్నది అని చెప్పి మీరు మంచి మాటలతోటి మీ పేరెంట్స్ కూడా మార్చే ప్రయత్నం చేయాలి. సమాజంలో విద్యార్థులను మార్చడం ఎంత ముఖ్యమో పేరెంట్స్ను మార్చడం కూడా అదే ముఖ్యం, అంతే ముఖ్యం. కాబట్టి ఇలా కలెక్టర్ గారు లీడర్షిప్ లక్షణాలు కానీ, ఇవాళ అనేక పరిశోధనలు చేసేటువంటి ఆలోచనలు కానీ, సమాజంలో ఈ క్రైమ్ రేటు తగ్గించి విద్యార్థులు కూడా చెడు వ్యసనాలను తగ్గించి ఒక మంచి ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణం కోసం చేసే ప్రయత్నం కానీ, ఇట్లా అనేక స్కిల్స్ ఇవాళ మీ లోపల పెంపొందించాలన్న ఒక ఆలోచనతో మాత్రమే వాళ్ళ కలెక్టర్ గారు ఈ క్లబ్స్ని ఏర్పాటు చేయడం చాలా మంచి పరిణామం. ఇది ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది ఒక స్ఫూర్తి అటువంటి స్ఫూర్తిగా వచ్చి ఉండేటువంటి అవకాశం తప్పకుండా ఉంది. నేను రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా, నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా తప్పకుండా లేఖ రాస్తా. ఇటువంటి క్లబ్స్, ఇటువంటి కరీంనగర్ జిల్లాలో ఏర్పడినటువంటి ఇటువంటి క్లబ్స్ అన్ని కూడా, స్కూల్స్లో ఉన్న క్లబ్స్ అన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఏర్పాటు చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారే విద్యాశాఖ మంత్రి గారు కాబట్టి వాళ్ళు తప్పకుండా లేఖ రాస్తా. వాళ్ళ కరీంనగర్ జిల్లా ఒక ఆదర్శవంతంగా ఉండాలని చెప్పి ఒక ఆలోచనతోని అందరం అధికారులము, నాయకులము అందరం కలిసి పనిచేస్తున్నాం. మంచి ఆఫీసర్స్ ఉన్నారు. ఇలా కలెక్టర్ గారు కానీ, గౌరవ సిపి గారు కానీ, ఇతర అధికారులందరూ కూడా ఒక మంచి ఆఫీసర్స్, డైనమిక్ ఆఫీసర్స్, వాళ్ళందరూ కూడా ఉండడం నిజంగా మనకు అదృష్టం. నాకైతే నేను కూడా ఇంతమంది అధికారులు, ఎంఈఓలు కూడా, వాళ్ళు ఎంఈఓలు కూర్చున్న వాళ్ళు కూడా ప్రతిరోజు కలెక్టర్ గారు చెప్పేటువంటి విషయాలను కూడా గ్రౌండ్ లెవెల్లో దాన్ని ఇంప్లిమెంట్ చేయడం, కలెక్టర్ గారు చెప్తే ఇంప్లిమెంట్ చేసేటువంటి ఆలోచన ఉండాలి. అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయడము, హెడ్ మాస్టర్స్ కానీ అందరూ కూడా కష్టపడి, టీచర్స్ కానీ అందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు కాబట్టి వారి యొక్క ఆలోచనలు సక్సెస్ అవుతున్నాయి. భవిష్యత్తులో కూడా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాం. ఇలా సమాజంలో రెండు అంశాలు చాలా ఇంపార్టెంట్, విద్య, వైద్యం. అందుకే నేను కూడా విద్య విషయంలో ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నా. కలెక్టర్ గారు చెప్పిన.